మనమందరం కూడా కాలం అనేటువంటి చక్రంలో ప్రయాణం చేస్తున్నాం.
అవును గురు.
సో జననము మరణము, జననము మరణం, జీవితం, ఇవి కాలచక్రంలో నడుస్తూనే ఉంటాయి. ఇప్పుడు ప్రతి ఒక్క మనిషి ఎవరి పుట్టుకైనా సరే కర్మానుసారంగానే వాళ్ళ జీవితం ముందుకెళ్తుంది. ఇది జ్యోతిష్ శాస్త్రం నమ్ముతుంది. కర్మ సిద్ధాంతాన్ని నమ్మడం వల్లనే ఇప్పటి వరకు, అంటే కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం రాసిన పుస్తకాలు, జ్యోతిష్ శాస్త్ర గ్రంథాలు ఇప్పటికీ అందరికీ అవైలబుల్లో ఉన్నాయి. భారతీయులందరూ, భారతీయులు కాదు, ఆల్మోస్ట్ ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా జ్యోతిష్యాన్ని నమ్ముతారు. Beyond the religion, beyond the region.
అవును.
ఎందుకోసమంటే నా దగ్గరికి అన్ని మతాల వాళ్ళు వస్తారు, అన్ని దేశాల వాళ్ళు వస్తారు, అందరూ అడుగుతారు జ్యోతిష్యం.
వస్తారు.
జ్యోతిష్యం అనేది ఏంటంటే ఇండివిజువల్ కర్మ ఫలితం. అందుకే మనకి ప్రశ్న మార్గం అనే గ్రంథంలో ఏం చెప్తారు అంటే, పూర్వజన్మ కృతం కర్మ శుభం వా యది వా శుభం తస్య కర్మణ పంక్తిం గ్రహాః సూచయంతీహ జన్మని. అంటే పూర్వజన్మలో చేసినటువంటి కర్మల ఫలితమే మనకి ఈ జన్మలో జ్యోతిష్ శాస్త్ర రూపంలో మనకి గ్రహాలు సూచిస్తాయి.